ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
రాత్రి సమయంలో కుటుంబ సభ్యుల తోడు లేకుండా అత్యవసర పరిస్థితిలో ఉన్న కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఒక గుర్తు తెలియని గర్భిణీ మహిళకు పోలీసులే రక్షణగా ఉండి స్థానిక మహిళల సాయంతో పురుడు పోసి తమ గొప్ప మనసును చాటిన ఘనత Rachakonda commissionerate Madgula police station పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే 5/8/2024 రాత్రి 9:16 మాడుగుల పోలీస్ సిబ్బంది గ్రామంలో గస్తీ నిర్వహిస్తుండగా ఒక వ్యక్తి డయల్ 100కు కాల్ చేయడం జరిగింది. సిబ్బంది తిరిగి కాలర్కి కాల్ చేయగా పెద్ద మాడుగుల రైతు వేదిక దగ్గర గుర్తు తెలియని ఒక గర్భిణీ మహిళ ఇద్దరు పిల్లలతో ఉండి ఏమడిగినా సమాధానం చెప్పట్లేదని ఫోన్ చేసిన సదరు వ్యక్తి పోలీసులకు తెలియజేశాడు. గస్తీ పోలీసులు తక్షణమే స్పందించి అక్కడికి చేరుకుని ఆమెను విచారించగా తన పేరు కుమీబాయ్ అని, కర్ణాటక రాష్ట్రం అని, వారం రోజుల కిందట ఇంటి నుంచి వచ్చానని, తన భర్త పేరు గిరీష్ అని ఒక ఫోన్ నెంబర్ తెలిపింది. దాంతో పోలీసులు ఆ నెంబర్కి ఫోన్ చేయగా ఆ ఊరి పెద్ద మనిషి ఫోన్ లిఫ్ట్ చేసి ఆమె భర్త తన పక్కనే ఉన్నాడని, ఆమె గత జూలై 29న ఇంటి నుంచి వెళ్లిపోయిందని, చెంచోలి స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చామని ఎఫ్ఐఆర్ కాపీని పంపించడం జరిగింది. తాము దగ్గరలో లేమని వాళ్ళ తమ్ముడు రాహుల్ హైదరాబాద్లో ఉంటాడనగా అతని ఫోన్ నెంబర్ తీసుకుని అతనికి సమాచారం అందించి వారికి ఆహారం సమకూర్చిన తర్వాత స్థానిక ఆసుపత్రికి తీసుకువెళ్లే లోపు తీవ్రమైన పురిటి నొప్పులతో బాధపడుతున్న మహిళకు పెట్రోల్ కార్ అడ్డం పెట్టి వెంటనే స్థానిక మహిళలను పిలిపించి అక్కడే ప్రసూతి చేయించడం జరిగింది. అనంతరం తల్లిని మరియు పుట్టిన బాబును స్వయంగా వారి సోదరుడు రాహుల్తో కలిసి మాల్ వరకు తీసుకెళ్లి అక్కడి నుంచి కోటి మెటర్నిటీ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం తల్లి బాబు ఇద్దరు క్షేమంగా ఉన్నారు.
ఓకే పెట్టొచ్చా?
Thank you.
ఇగమ్మా. సార్ కొంచెం.
అన్ఎక్స్పెక్టెడ్ వచ్చి మాకు మా మాడుగులో డెలివరీ అయింది. మంచిగా అవుతుంది కదా అబ్బా అంటే కొంచెం అట్లా ఉంటుంది మంచిదే
బాగుంది సార్. జస్ట్ మదర్ సైకోలా ఉందని బేబీకి ఏమన్నా మంచిదే కానీ మనం డిప్రెషన్లో ఏ టైం ఉంటుంది పోస్ట్ పార్టమ్ సైకో బాగానే ఉంది సార్.
అంటే అదే ఈ టైం డెలివరీ టైం కదా, ఆ టైంలో కొంచెం అలా అయిపోయింది. ఇప్పుడు బాబుది అయితే మంచిగా ఉంది కదా.
అందుకే మదర్ సైడ్ ఉంటే ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు చెయ్యగలరా అని మన దగ్గర పెట్టుకున్నాం, అంతే ఏముండదు. ఓకే పెట్టొచ్చా?
Thank you.
Telugu वाले पुलिस वाले फ़ोन करे थे माड़गुल से, तो हम जाके हमारे बहन को लेके आए। वहाँ पे ऐसा ऐसा पागल हो के हमारे बहन वहाँ तरह चले गए थे, तो पुलिस वाले हमारे को फ़ोन लगाए थे रात के टाइम पे, तो उन लोग अच्छा करे बोल के हमारे धन्यवाद।
అమ్మో! ఇంత పెద్దదా?